నమో వెంకటేశాయ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈరోజు ఈ వీడియోలో తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది ఇంకా ఏ ఏ దర్శనం వారికి అంటే మూడు వందల రూపాయలు ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం అలాగే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనానికి ఎంత సమయం పడుతున్నది ఇలాంటి విషయాలతో పాటు ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి వెళ్ళాలి అలాగే నడకదారి టైమింగ్స్ నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్స్ తీసుకోవచ్చు ఇలాంటి విషయాలను కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే వీడియోని కూడా లైక్ చేయండి అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇక ఈరోజు దర్శనం వివరాలు తెలుసుకుందాం నిన్నటి రోజున శనివారం రోజున శ్రీవారిని ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ముప్పై వేల రెండు వందల అరవై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన కానుకలండి దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు పదహారు నుంచి ఇరవై గంటల సమయంలో దర్శనమైనది ఎస్ఎస్టి మరియు దివ్యదర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే నాలుగు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనమైనది అలాగే మూడు వందల దర్శనం టికెట్స్ ఉన్న వారికి రెండు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది నిన్నటి రోజు ఉదయం నుంచి అన్ని కంపార్ట్మెంట్స్ ఫుల్ అయ్యాయి నారాయణ గిర్షియర్స్ అయితే ఖాళీగానే ఉన్నాయండి కృష్ణతేజ సర్కిల్ వద్ద ఉన్న క్యూలైన్లు ఎంటర్ అయిన భక్తులు నేరుగా వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలోకి అయితే అలో చేశారు ఇక ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు నిన్నటి రోజుతో పోల్చుకుంటే ఈ రోజు అయితే రష్ ఎక్కువగా ఉన్నారండి ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు వైకుంఠంలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పదహైదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ క్యూలైన్లోకి ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పదహైదు గంటల నుంచి పదహారు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఎస్ఎస్డి మరియు దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా నాలుగు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషలిటీ దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం ఉన్న వారికి రెండు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది ఇక ఈరోజు ఆదివారం సర్వదర్శనానికి సంబంధించిన టోకెన్స్ ఇచ్చారు ఈ టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు ఈరోజు ఏడు గంటలలోపు ఎస్ఎస్టీ టోకెన్స్ కోట పూర్తి అయ్యిందండి ఇక స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు ఇక రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకా దర్శనం ఆలస్యం అవ్వచ్చు రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఇక శ్రీవారి మెట్టుదారులు నడిచి వెళ్లే భక్తులకు ముఖ్య విజ్ఞప్తి శ్రీవారి మెట్టుదారులో దివ్య దర్శనం టోకెన్ తీసుకున్న వారు తప్పనిసరిగా నడిచి వెళ్లి ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర ఉన్న కౌంటర్లో దివ్య దర్శనం టోకెన్ను స్కాన్ చేయించాల్సి ఉంటుంది మీ దగ్గర ఉన్న దివ్య దర్శనం టోకెన్ను స్కాన్ చేయకుండా తిరుమలకు వెళ్తే మీరు దివ్యదర్శనం కాకుండా టోకెన్స్ లేని సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది టోకెన్ స్కాన్ చేయించుకుంటే దివ్య దర్శనానికి వెళ్ళొచ్చండి ఇక తిరుపతిలో ఎస్ఎస్సి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో తెలుసుకుందాం ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా చాలా దగ్గరగా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలో టోకెన్స్ తీసుకోవచ్చు ఇక బస్సులలో వచ్చేవారికి తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గరగా ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ తీసుకోవచ్చు అలాగే ఆలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ పై మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకుని నేరుగా తిరుమలలోని ఏటీ సర్కిల్ వద్ద ఉన్న క్యూలైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అండి ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేకుండా కూడా సర్వదర్శనానికి అయితే వెళ్ళొచ్చు ఇక ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి ఇన్ఫర్ ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇదే అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మెసేజ్ చేయండి టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ